హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel Joy's Trends Vlogs. నేను మీ శోభానండి. ఈ రోజు మన వీడియో కలెక్షన్ మన గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ లోని అభయ ఆంజనేయ కట్ పీసెస్ నుంచి నూట ఎనభై తొమ్మిదో వీడియో అయితే మీరు వాచ్ చేస్తున్నారండి. వన్ ఎయిటీ ఎయిట్ వీడియో మనం వన్ డే సేల్ అయితే పెట్టాము. Just twenty four hours sale అయితే పెట్టాము. ఎనీ టూ సారీస్ నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు చెప్పామండి. సూపర్ డూపర్ సక్సెస్ అయితే చేశారు. చాలా మంది విజిట్ చేశారు, ఆన్లైన్ లో పర్చేస్ చేసుకున్నారు, షాప్ కు వచ్చి తీసుకున్నారు. ఇప్పుడైతే మళ్ళీ సేమ్ ఇదే కంటిన్యూ అవుతుంది. మనం సేమ్ ట్వంటీ ఫోర్ అవర్స్ సేలే మళ్ళీ పెడుతున్నాము. ఇది సిరీస్ నెంబర్ వచ్చేసరికి one eighty nine ninth video అండి మీరు చూస్తున్నది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి వీడియోలో మీరు ఏం తీసుకున్నా అది ఇంతకు ముందు ఏ ప్రైస్ ఉన్నా ఇప్పుడు మాత్రం మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు. ఇది కూడా మీరు వీడియో రిలీజ్ అయినప్పటి నుంచి ఇరవై నాలుగు గంటలు మాత్రం మీకు అవకాశం అయితే ఉంటుంది. యాజ్ it is మనకి సండే షాప్ ఓపెన్ లోనే ఉంటుంది, గమనించండి. And clear address clear address వచ్చేసరికి గుంటూరు అండి. వైష్ణవి మార్కెట్ వచ్చేసరికి మనకి బస్ స్టాండ్ కి దగ్గరలో ఉంటుంది. అలానే మనకి best price opposite side SIMS college పక్కనే అయితే ఉంటుందండి. వైష్ణవి కాంప్లెక్స్ లో లోపలికి రావడానికి మీకు రెండు రూట్లు అయితే ఉంటాయి. అండ్ ఏ బ్లాక్ లో నుంచి మీరు కనుక వస్తే మీకు వచ్చేసరికి షాప్ నెంబర్ తొమ్మిది అభయ ఆంజనేయ కట్ పీసెస్ కిందే షాప్ అయితే ఉంటుంది. పైనంతా కూడా మీకు కట్ శారీస్ ఫస్ట్ ఇయర్ లో అంతా కూడా అమ్ముతూ ఉంటారు అనమాట. ఇక్కడ మీకు full saris, cut saris, single one metre bits దగ్గర నుంచి కట్ శారీస్ లో కూడా అన్ని రకాలు, అంటే మనకి ఏంటంటే five metres, four metre bits, two metre bits, three metres bits, అలానే సిక్స్ అండ్ హాఫ్ లో మనకి టూ మీటర్స్, అలా అన్ని రకాల అవైలబిలిటీలో ఉంటాయి. ఫుల్ శారీస్ లో కూడా మన దగ్గర వచ్చేసరికి full stock, full collection under five hundred లో మనకి వచ్చేసరికి నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే అందుబాటులో ఉంటాయండి. ఈ రోజు concept three double nine and any తొమ్మిది సారీస్ వీడియో స్టార్టింగ్ నుంచి ఎన్ని వరకు తీసుకుంటే ఆర్టీసీ ఫ్రీ ట్రాన్స్పోర్ట్. సో ఇప్పుడు లేట్ చేయకుండా కలెక్షన్ అయితే చూద్దాము. అండ్ మన first collection beautiful onion pink shade, Kalamkari big border అయితే వచ్చిందనమాట.
దీంట్లో ఇప్పుడు మనం చూపించే కలెక్షన్ అన్ని దీంట్లో సాఫ్టీలు ఉన్నాయి, డిజిటల్స్ ఉన్నాయి, పట్టు టైప్ ఉన్నాయి, టిష్యూ మీద బిగ్ బార్డర్స్ ఉన్నాయి, ఫ్యాన్సీ టైప్ ఐదు ఆరు క్వాలిటీస్ కలిపి ఆల్ మిక్స్డ్ కలెక్షన్ అండి ఇదంతా కూడా. వీటికంటే మీకు ఏదైనా చిన్న చితక మిస్ప్రింట్ are weaving defect వస్తుంది అని తీసుకోండి, గ్యారంటీ వస్తుంది కదా కానీ వస్తుందనే తీసుకోండి. ఓకేనా? ఫస్ట్ ఐటెంలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ పళ్ళు కూడా చూపిద్దాము.
ఓకే అండి.
వచ్చేసి కలంకారీ పళ్ళు, బ్లౌజ్ డిజైన్ మొత్తం మీద కలంకారీ వస్తుందండి, బిగ్ బార్డర్ వస్తుంది.
ఓకే, వీటిల్లో కూడా mixed collection, number of collection అయితే ఉంటుంది. ఎనీ సారీ
దీంట్లో మనం లాస్ట్ టైం ఏంటంటే మనం ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ దాకా పెట్టినవి కూడా మొత్తం కలిపేసి ఇప్పుడు ఏ శారీ అయినా తీసుకోండి, only for three double nine.
With మనకి వచ్చేసరికి తొమ్మిది సారీస్ తీసుకుంటే ఫ్రీ ఆర్టీసీ ట్రాన్స్పోర్ట్ అయితే ఉంటుంది.
One gram
okay, orange with మనకి వచ్చేసరికి Rama green colour combination, temple border.
blouse,
Same కలరా?
Orange with మనకి వచ్చేసరికి Rama green colour, dark orange with మనకి పింక్ కలర్ కాంబినేషన్. నెమల్
పైతానీలు కూడా ఇచ్చేస్తాం. దీంట్లో ఒకటి రెండు ఉన్నాయి, అవి కూడా దాంట్లో పెట్టేసాం. చూడండి,
బా భలే ఉంది కదా.
కల్నేతి షేడ్ వచ్చింది.
ఓపెన్ పిక్స్ లేట్ గా అడగద్దండి, కుదిరినంత వరకు కొంచెం స్పీడ్ గానే అడగండి, ఎందుకంటే ఓపెన్ పిక్స్ వెంటనే అయిపోతూ ఉంటాయి.
ఇది కూడా multi colour combination.
Four hundred ఇంకో గంట లాగేసేసారు.
ఈ డిజైన్ చూడండి
Just price మనకి వచ్చేసరికి త్రీ డబల్ నైన్ ఓన్లీ అనమాట. ఈరోజు వీడియోలో
పట్టు ఇది కూడా సిక్స్ హండ్రెడ్ మనం సేల్ చేసిందండి.
ఇట్లా డిస్కౌంట్ ఏమన్నా?
ఇది కూడా
R T C free shipping.
pure పట్టు three double nine only
only three double nine.
ఏ ఊరో కనుక్కున్నా ఆర్టీసీ అంటే వంద నూట
అనమాట.
మీకు అభ్యంతరం లేకపోతే నాకేం
యాభై.
షాప్ నెంబర్ తొమ్మిది మనకి ఏ బ్లాక్ లో షాప్ అయితే ఉంటుంది, Abhaya Anjaneya cut pieces.
అభ్యంతరం లేదు. ఆ!
చూడండి, ఇందాక ఎల్లో వచ్చేసి మల్టీ అండి, ఇది ఓన్లీ సింగిల్.
కళ్యాణి ఆ కళ్యాణి ఉండనంటుంది కదరా.
Okay,
అట్లా మల్టీ కలర్ పళ్ళు వద్దు అనుకున్న వాళ్ళకి ఇట్లా సింగిల్.
కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజ్ వద్దు, సెల్ఫ్ కావాలి అనుకునే వాళ్ళకి సెల్ఫ్ అనమాట. లైట్ వెయిట్ ఉందండి, ప్యూర్ ఫ్యాన్సీ విత్ మనకి జరీ
ఉమ్.
ఇది చూడండి, ఇది వచ్చేసి బర్బరీ చందేరి
బార్డర్,
ఉమ్.
మల్టీ కలర్. ఇందాక వన్ ఆఫ్ the pattern అయితే వాచ్ చేసాము. థిక్ నావీ బ్లూ విత్ మనకి పింక్ కలర్ అనమాట.
ఉమ్.
బెనారసీలో మనకి వచ్చరికి మంచి షేడెడ్ అయితే వచ్చింది.
సాఫ్టీ
సో ఇది కూడా మనకి బర్బరీ పట్టులో మనకి మల్టీ కలర్ కాంబినేషన్.
ఉమ్, సరే డిస్కౌంట్ అయితే మరి చెప్పమ్మా. ఆ.
ఇది కూడా మనం ఫస్ట్ ఓపెన్ చేసిన పిక్ అండి.
ఉమ్.
సాఫ్టీ కూడా ఒకటి చూపిద్దాం మనం ఓపెన్ చెప్పు.
ఓకే అండి, okay. Onion
madam ఒక హాఫ్ అన్ అవర్
ఇవన్నీ కూడా
pink shade, bottle
పడుతుంది.
మీకు ఫోర్
green,
వీడియోలో ఉన్నాం, మమ్మల్ని ఏం చెప్పండి.
డబల్ నైన్కి ఫైవ్ డబల్ నైన్ కూడా సేల్ చేసిన ఉండండి.
ఉమ్.
మొత్తం మిక్స్డ్ కలెక్షన్ ఇచ్చేస్తారు.
ఒక అరగంట ఆగిరమ్మా, నేను బయటే ఉన్నాను రా.
చూడండి,
కొంచెం చిన్న
డిజిటల్
సరే.
డిఫరెంట్ పళ్ళు వచ్చింది.
దీంట్లో ఇందాక ఎల్లో చూసారు కదా, ఇప్పుడు ఆరెంజ్ కలర్ కాంబినేషన్ ఉంది. ఆరెంజ్ పళ్ళు కూడా వైలెట్ కలర్ వస్తుంది. బ్లౌజ్
super. So beautiful ఉల్లి పొట్టు విత్ మనకి రాయల్ బ్లూ. చాలా చాలా బాగున్నాయి సారీస్ కానీ కాంబినేషన్ కానీ కలర్స్ కానీ. నావీ బ్లూ విత్ మనకి వచ్చేసరికి పైథానీ మీనా బుట్ట అనమాట.
వీటిలో అంటే కలెక్షన్ అయితే అన్లిమిటెడ్ ఉంది, కానీ కానీ ఏవైనా సరే ఎక్కువ శాతం సింగిల్ సింగిల్సే ఉంటాయి. కాబట్టి మీరు కొంచెం త్వరగా బుక్ చేసుకుంటేనే శారీస్ అన్నీ కూడా మన దగ్గర అవైలబిలిటీలో ఉంటాయి.
జస్ట్ ప్రైస్ జస్ట్ ప్రైస్ మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఎనీ నైన్ సారీస్ కనుక మీరు తీసుకున్నారంటే ఫ్రీ ట్రాన్స్పోర్ట్ అయితే ఇస్తారనమాట ఆర్టీసీకి. ఇదైతే మర్చిపోవద్దండి.
కొంచెం దగ్గర
Abhaya Anjaneya cut pieces, shop number nine A, మనకి ఏ బ్లాక్ లో షాప్ అయితే ఉంటుందన్నమాట. వెరీ నైస్ orange colour.
ఇది మనం Five forty nine sale చేసిందండి.
ఇది కూడా ఇది కూడా ఇంత అవునవునవును.
అది ఫైవ్ ఫార్టీ నైన్ సేల్ చేసింది. క్లయింట్ దాంట్లో దాంట్లో ఉంది కాబట్టి మనం మిక్స్డ్ కలెక్షన్ తగ్గించి ఇచ్చేస్తున్నాము.
సో బ్యూటిఫుల్ మనకి వచ్చరికి ఎల్లో విత్ మనకి వచ్చరికి లావెండర్ కలర్ అనమాట. చూస్తున్నారు కదా, కాంబినేషన్ చాలా అంటే చాలా బాగుంది. So next one multi colours లో కూడా మనకి చాలా అవైలబిలిటీలో ఉన్నాయి. చాలా అంటే చాలా అవైలబిలిటీలో ఉన్నాయండి.
జరీ బార్డర్స్
సో మంచి కేవలం త్రీ డబల్ నైన్ ఓన్లీ.
ఈ శారీ
హెవీ శారీ కూడా మనకి త్రీ డబల్ నైన్కి వస్తుందండి.
బ్లూ విత్ మనకి మంచి ఆరెంజ్.
వేసాను చూడు. అది అది లాగా లేదు, అది కాదు, అది కాదు.
ఇది లైట్ వెయిట్ ఉందండి, కంప్లీట్ లైట్ వెయిట్ ఉంది.
Soft tissue.
మీకు ఏదైనా కావాలి అటు నుంచి లాగండి, పర్లేదు.
ఇవి కూడా లైట్ వెయిట్ ఉన్నాయి, ఒకటి తీద్దాము. ఆల్ కలర్స్ వచ్చినాయి వీటికి, ఒక ఫైవ్ సిక్స్ ప్యాటర్న్స్ వచ్చినాయి.
టిష్యూ ఇవన్నీ కూడా మిక్స్డ్ కలెక్షన్ అండి. పళ్ళు పార్ట్, బ్లౌజ్,
ఎనీ నైన్ శారీస్ మనకి ఫ్రీ ట్రాన్స్పోర్ట్ అయితే ఉంటుంది. లెమన్ ఎల్లో విత్ మనకి పింక్, అలానే గ్రీన్ విత్ మనకి వచ్చేసరికి పింక్, అలానే మనకి వచ్చేసరికి పింక్ విత్ బ్లూ, అలానే మనకి పింక్ విత్ గ్రీన్ అనమాట.
అన్నీ అలాగే ఉన్నాయి. ఇదిగో ఇప్పుడు వేసింది
Multi colour combination,
కానీ సేమ్ మల్టీ కాబట్టి అలా కనిపిస్తుంది. అన్నీ ఇంచుమించు ఒకలాగే అనిపిస్తుంది.
ఇవి రెండు వచ్చినాయి.
orange colour కనకాంబరం షేడ్ అండి.
ఇవి కూడా చాలా పీసులు వచ్చాయి.
మంచి కల్నేత షేడ్, ఇది కూడా గడి ప్యాటర్న్, ఇది కూడా వర్క్ వచ్చిందండి, బాగుంది.
పైటాలి,
ఇది ఒకటి ఓపెన్ చేయండి.
పళ్ళు, బ్లౌజ్, శారీ.
ఇవైతే టూ పీసెస్ వచ్చినాయి.
టూ పీసెస్ వచ్చినాయి.
బాగుంది.
అవును,
పట్టు లంగా జాకెట్కి భలే ఉంటాయి.
చాలా బాగుంటుంది.
ఇది కలంకారీ. ఇవి కూడా చాలా పీసులు వచ్చినాయి.
కలంకారీలో కూడా ఆల్ కలర్స్ ఉన్నాయి. ఇది కూడా చాలా బాగుంది, మంచి ఫ్యాన్సీ కాంబినేషన్. ఇది గ్రీన్ కలర్, ఇందాక వంకాయ కలర్ తీసాం కదా, ఇది గ్రీన్ కలర్.
ఎంతమంది అని అడుగుతుంది. ఎంతమంది అంట?
బాగుంది.
ఎంతమంది అడుగుతుంది వదిన. నువ్వు ఎంతమంది చెబితే అన్ని తీసుకుంటావా?
ఇది blue, dark navy blue colour. ఇదేంటండి బాగుంది.
దీని గురించి నేను చెప్తాను
నెక్స్ట్ కలెక్షన్ అండి. అంటే ఇందులోనే ఇంకా చాలా డిజైన్స్ అయితే ఉన్నాయన్నమాట, ఒకసారి అయితే చూద్దాము.
చూడండి.
మంచి సీ గ్రీన్ కలర్ చూడండి, ఎంత బ్యూటిఫుల్ గా ఫ్యాన్సీ డిజైన్, చాలా బాగుంది. మొత్తం మీనా బుట్ట అయితే వచ్చింది.
ఇవన్నీ మేము six and fifty seven hundred purchase చేసే శారీస్. దీంట్లో కూడా మన దగ్గర లిమిటెడ్ గా ఉన్నాయి, ఫోర్ ఫైవ్ శారీస్ ఉన్నాయి. ఇవి కూడా మనం ఇదే త్రీ డబల్ నైన్కి ఇచ్చేస్తున్నాం. అసలు చూడండి శారీ అనేది ఎలా ఉంది అనేది.
మంచి ఐస్ క్రీమ్ green, ice క్రీమ్ మనకి వచ్చేసరికి లెమన్ ఎల్లో, అలానే వన్ మోర్ వచ్చేసరికి లైట్ పిస్తా షేడ్ అనమాట. రియల్లీ నైస్ కలెక్షన్ అండి. ఏ సారీ అయినా కేవలం మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు. తొమ్మిది సారీస్ కనుక రీసెల్లర్స్ తీసుకుంటే పీకాక్ సిల్క్ ఆర్టీసీకి మనకి ఫ్రీ ట్రాన్స్పోర్ట్ అయితే ఇస్తారు, అదైతే గమనించండి.
పికాక్ సిల్క్.
అండ్ మనకి ప్యూర్ జరీ బార్డర్స్ అయితే వచ్చినాయి,
మీకు చూసేటప్పుడు ఏంటంటే ఇవన్నీ ఒకటే కలర్ లా కనబడుతున్నాయండి షిబోరి డిజైన్స్. మీకు బార్డర్స్ అన్ని కూడా చేంజ్, అన్ని కూడా సింగిల్ సింగిల్ బార్డర్స్.
బార్డర్స్ వేరు.
మీరు పిక్ షేర్ చేసేటప్పుడు కొంచెం బార్డర్ కూడా క్లారిటీగా అర్థమయ్యేట్టుగా పిక్ షేర్ చేయండి.
ఫుల్ సారీ కనపడేలాగైతే నీట్ గా షూట్ చేస్తున్నాము. మీరు కూడా అలా ఫుల్ సారీ కనపడేలాగా పెడితే బార్డర్ అనేది అర్థమైంది అనమాట. సో మంచి blue colour combination, one of the pattern open pick ఇస్తున్నానండి. సో బ్లౌజా
బ్లౌజ్, పళ్ళు,
ఏది ఇదా?
వీటిలో కూడా ఒకటిది.
తీస్తా, అది కూడా తీస్తా.
అది బుట్ట వచ్చింది యాక్చువల్గా.
మొత్తం అంతా బుట్ట వచ్చింది.
అవును, మళ్ళీ అవి కూడా తెలియాలిగా.
సో పళ్ళు, బ్లౌజ్, పళ్ళు
పళ్ళు బ్లౌజ్ కూడా ఈ కలరే వస్తుంది. ఇదిగోండి
ఇదిగోండి కంప్లీట్ గా. సో నెక్స్ట్ వచ్చేసరికి డిజిటల్స్,
డిజిటల్ టస్సర్స్ అన్ని. ఇవి మనం ఫోర్ ఫార్టీ నైన్ సేల్ చేసినవి.
digital tussars.
ఇవి కూడా ఇప్పుడు only for three double nine లో.
two open చేయి బ్రో.
సో లావెండర్ విత్ మనకి మంచి కనకాంబరం షేడు, అలానే లక్స్ గ్రీన్ విత్ మనకి వచ్చేసరికి మంచి ఆరెంజ్ కలర్ అనమాట. జస్ట్ ప్రైస్ ఇప్పుడైతే సర్ప్రైజింగ్ ప్రైస్ కేవలం మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు.
ఇప్పుడు మనం ఈ త్రీ డబల్ నైన్ ఇస్తున్న సేల్లో మనం సెవెన్ హండ్రెడ్ దాకా సేల్ చేసినవి కూడా ఉన్నాయండి.
స్టిల్ ఇంకా మార్కెట్లో అమ్ముతూనే ఉన్నారు.
ఇది వచ్చేసి రేపేరియా పట్టు.
రేపు ఏరియా ఫుల్ హల్చల్గా అమ్మామండి.
ఇవి కూడా ఒక మన దగ్గర ఒక టెన్ శారీస్ ఉన్నాయి.
చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్.
ఇవి కూడా త్రీ డబల్ నైన్ ఇచ్చేస్తున్నాను.
సో ఇప్పుడు ప్రెసెంట్ ఈ ప్రైస్ కింద వచ్చేసినాయి అనమాట. ఈరోజు వీడియో చాలా బాగుంటుంది.
చూడండి విస్కోస్.
విస్కోస్ ఇది కూడా ఎంత బాగుందో, కల్నేత షేడ్ అయితే వచ్చిందనమాట.
ఇది వచ్చేసి పైథానీ. దీంట్లో అన్ని మిక్స్డ్ గా ఇస్తున్నానండి.
సూపర్.
చూడండి ఇవన్నీ సెవెన్ హండ్రెడ్ నా పర్చేజ్ రేపేరియా. అవి కూడా మీకు ఈ రేటుకి ఇచ్చేస్తున్నాను.
ఇదే రేటు మీకు అవైలబిలిటీలో ఉంది.
చూడండి ఇదైతే ప్యూర్ సాఫ్టీ ఎయిట్ ఫిఫ్టీ నా పర్చేజ్ ప్రైస్ అండి. ఇది ఒక్కటే ఉంది.
ఇప్పుడైతే జస్ట్ మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు.
ఇది కూడా ఇచ్చేస్తాను త్రీ డబల్ నైన్కి.
పళ్ళు. సో ఇంకా డిజిటల్స్ అయితే మనకు ఉన్నాయి, టస్సర్ డిజిటల్స్, లావెండర్ విత్ మనకి బ్రిక్ కలరు,
చూడండి డోలాలో డిజిటల్.
డోలాలు, dark bottle green and golden yellow colour అనమాట. జరీ బార్డర్ అయితే వచ్చింది, ప్యూర్ డోలా అయితే వచ్చిందండి, మెత్తగా ఉంది బాగా. ఇందులోనే one more pattern, same piece.
ఇది ఇంకో డిజైన్.
So ఇది మనకి బచ్చల పండు షేడ్,
వీటిలో ఫ్రెషెస్ ఉన్నాయి, మిస్ప్రింట్లు ఉన్నాయి, మిక్స్డ్ కలెక్షన్స్ ఉన్నాయండి. అన్ని కలిపి ఇస్తున్నాను. Price only three double nine.
three double nine మాత్రమే. అది కూడా నైన్ సారీస్ తీసుకుంటే మీకు ఆర్టీసీ ఫ్రీ ట్రాన్స్పోర్ట్ అయితే ఉంటుందన్నమాట. అయితే మనకి ఇంకా కవర్ ప్యాకింగ్ కూడా తీయలేదు. చాలా హెవీ డోలా వచ్చింది, wine with green colour combination.
అన్నీ కూడా హెవీగా ఉంటాయండి.
Same piece same piece మనకి ఇంకొకటి కూడా అవైలబిలిటీలో ఉందండి. సో నెక్స్ట్ లెనిన్స్, ఇవి కూడా మీకు వచ్చరికి త్రీ డబల్ నైన్ ఓన్లీ అనమాట. లెనిన్స్ ఆల్సో విత్ మనకి లెనిన్ విత్ మనకి వచ్చరికి కడ్డీ బార్డర్ అయితే వచ్చింది. ఈ సారీ ఓపెన్ చేస్తాం,
ఇది లెనిన్ కాదండి, పికాక్ సిల్క్ అండి.
Peacock silk.
ఇది సెవెన్ హండ్రెడ్ రూపీస్ శారీ. ఇవి కూడా మన దగ్గర ఒక ఫోర్ ఫైవ్ ఉన్నాయి. ఇవన్నీ కూడా మన దగ్గర ఏంటంటే లిమిటెడ్ గా ఉన్నాయని మనం తగ్గించిస్తున్నాం అంతే. ఇది చూడండి ప్యూర్ టిష్యూస్.
అంటే సింగిల్ సింగిల్ ఉండడం అలా ఉంటాం మూలాన.
చాలా బాగుంది కలర్ కూడా, నిండు మెంతి కలరు. వావ్,
ఇట్లా కలర్స్ తక్కువ ఉండడం వలనే మనం తగ్గించిస్తున్నామండి.
కేవలం త్రీ డబల్ నైన్ ఓన్లీ అండి, కేవలం three double nine only.
ఏంది వాళ్ళు బిజీ.
Fancy saris అండి. మనకి grey and navy blue colour
ఇది వచ్చేసి pure crepe మీద డిజిటల్ ప్రింట్ అండి. పళ్ళు, బ్లౌజ్, శారీ.
sari,
viscose కూడా ఇచ్చేస్తున్నాను.
georgette viscose, three double nine only.
అది కూడా Three double nine అండి. నైన్ శారీస్ తీసుకుంటే ఆర్టీసీ ఫ్రీ షిప్పింగ్.
సో మనకి టొమాటో రెడ్, రాయల్ బ్లూ,
ఒక్కొక్క కలర్కి మీరు ఫోర్ ఫోర్ ఫైవ్ ఫైవ్ కావాలన్నా కూడా తీసుకోవచ్చు.
cherry pink.
మీరు ఏ కలర్ అయినా తీసుకోండి, ఏ డిజైన్ తీసుకోండి, ఏ చీర అయినా తీసుకోండి. తొమ్మిది అయిందా కౌంట్, మీకు ఆర్టీసీ ఫ్రీ షిప్పింగ్ అంతే. మీరు అది తీసుకోవాలి ఇది తీసుకోవాలి అట్లాంటి రూల్ ఏం లేదు. సింగిల్ ఎవరైనా ఏం లేదండి, మీరు సింగిల్ కావాలన్నా కూడా తీసుకోవచ్చు.
ఓకే,
ఆ నిన్నట్లాగా ఆప్షన్ ఏం లేదు, టూ తీసుకుంటేనే ఫోటో అలా లేదు.
అసలు నిన్న దాంట్లో అయితే చాలా మంది ఓన్లీ డబల్స్, సింగిల్ ఎవరు తీసుకోలేదు, ఒక్కళ్ళు కూడా తీసుకోలేదు.
ఎవ్వరు తీసుకోరు, ఎందుకంటే అంత అంత మంచి ఆఫర్ ఉంది కాబట్టి.
ఎక్కువ శాతం అవి నైన్సే పడ్డాయి.
నైన్
ఎందుకంటే ఇచ్చింది డైలీ వేర్ తగ్గించి దానితో మళ్ళీ ఆర్టీసీ ఫ్రీ షిప్పింగ్ అనగానే తొమ్మిదిలో తీసుకున్నారు. ఇలా చూడండి
అది కూడా ఎనీ తొమ్మిది సారీస్ మీద మీరు తీసుకున్నారంటే తొమ్మిది పైన ఎన్ని తీసుకున్నా ఫ్రీ ఆర్టీసీ అండి ఎక్కడికైనా కూడా.
ఇంకోండి చిన్న ఇలా లాగేసేసి కస్టమర్లకు ఇచ్చేసేస్తున్నాడు.
బ్యాక్గ్రౌండ్
మనకి బ్యాగ్ కూడా కస్టమర్స్ ఉన్నారండి, పెళ్లి వారం ఉందన్నమాట. వాళ్ళు కూడా పెట్టుబడులకు చీరలు తీసుకుంటున్నారు.
ఒకటి ఓపెన్ చేద్దామండి.
చేయండి చేయండి. స్టోన్ ఉంది, యాక్చువల్లీ బార్డర్ ఉంది, చాలా బాగుంది sari. Beautiful dark brick shade అనమాట, చాలా బాగుంది.
మొత్తం కూడా వర్క్ ఉందండి.
త్రీ డబల్ నైన్ అంటే అన్బిలీవబుల్ అండి. So really nice.
Unpredictable. ఇంకా ఉన్నాయా?
So Guntur Vaishnavi wholesale cloth market లోని Abhaya Anjaneya cut pieces, shop number nine A. మనకి ఏ బ్లాక్ లో షాప్ అయితే ఉంటుందండి. సింగిల్ సారీ వచ్చేసరికి మనకి three double nine only, shipping అయితే అడిషనల్. నైన్ పైన ఎన్ని తీసుకున్నా మీకు వచ్చేసరికి ఆర్టీసీకి ఎక్కడికైనా ఫ్రీ ట్రాన్స్పోర్ట్ అయితే ఉంటుందన్నమాట. అండ్ ఇప్పుడు చూసిన ఈ పోచంపల్లి పట్టులో గ్రీన్ అండ్ లావెండర్, అలానే మనకి బ్లూ అండ్ లావెండర్ అనమాట. రియల్లీ రియల్లీ నైస్ అండి. గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ లో మనకి షాప్ అయితే ఉంటుంది. అండ్ షాప్ నెంబర్ తొమ్మిది ఏ బ్లాక్.
తిన్నాయి వాళ్ళనే తిన్నాయి. ఇక్కడ వెనకాల మామూలు తిడుతున్నారండి, ఎందుకంటే రేట్ ఎక్కువ మొత్తం పెట్టేస్తాను.
కొంచెం ప్రైస్ ఉన్నాయి కూడా అన్ని త్రీ డబల్ నైన్ కే పెట్టేశారు మొత్తానికి.
మా చిన్నన్నే ఎందుకండి మా చిన్నన్న.
ఇంతకు ముందు మనం వేరే ప్రైజెస్ పెట్టినవి కూడా ఇప్పుడు త్రీ డబల్ నైన్ కే పెట్టేశారండి. రియల్లీ రియల్లీ అసలు మంచి ఆఫర్ అనమాట.
ఇది ఓన్లీ ఫర్ లిమిటెడ్ ఆఫర్ అండి. Limited offer only for one day sale.
Twenty four hours sale అనమాట, One day sale
me twenty four hours వద్దు madam, only for one day sale. Video ఏ టైంలో రిలీజ్ అయినా ఆ రోజు నైట్ వరకు మాత్రమే క్లోజ్.
అంతే. ఆ రోజు ఎండింగ్ అయిపోయింది, క్లోజ్.
నెక్స్ట్ డే మీరు వచ్చా అడగద్దు, ఎందుకంటే నేను ట్వంటీ ఫోర్ అవర్స్ అంటే నెక్స్ట్ డే కొంచెం గొడవ అవుతున్నాయి కస్టమర్లు.
అందుకంటే దాని తర్వాత కలెక్షన్ ఉండకపోవచ్చు మేబీ. అండ్ సండే షాప్ ఓపెన్ లోనే ఉంటుంది, గమనించండి. సండే దూరం నుంచి వచ్చే వాళ్ళు హ్యాపీగా రావచ్చు.
ఇదిగోండి
అండ్ అంటే ఏ డౌట్ లేకుండా కొంచెం ఆ రోజు ఎక్కువ వర్క్ చేయడానికి కూడా రీసెల్లర్స్ కి అయితే సపోర్టివ్ గా అయితే ఉంటారనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఉప్పడాలు ఇవి కూడా మనకి త్రీ డబల్ నైన్ ఓన్లీ.
ఇదిగోండి, మనం ఫోర్ డబల్ నైన్కి ఇచ్చినాయండి. ఇవి కూడా ఈ రోజున మన దగ్గర ఎక్కువ లేవు, ఒకటి అన్నే ఉన్నాయి.
బ్రో కింద వెయ్యి బ్రో.
వేస్తా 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 ఓపెన్ చేయడం కోసం అలా తీసి చూపించాను.
ఒకటి ఓపెన్ చేసి
నేను చూడలే అలా ఓపెన్, అందుకని ఓపెన్ చేయ అంటుంది.
పడుకో,
ఓపెన్ చేయండి. సో ఓపెన్ చేస్తున్నాం సారీ అనేది చూడండి. కేవలం price three double nine only అనమాట.
ఓకే.
అన్నీ ఓపెన్ చేసి పెట్టలేము, ఇవి ఓపెన్ చేస్తే ఫోల్డింగ్స్ రావు. ఇదిగోండి,
సో ఇందులో ఇంకో కాంబినేషన్ కొంచెం ఇవి దగ్గర నుంచి తీద్దాం.
ఇదిగోండి.
మెరూన్ విత్ మనకి వచ్చేసరికి వంకాయ కలర్ కాంబినేషన్. అలానే మనకి వచ్చేసరికి
ఒకటండి, వీడియో స్టార్టింగ్ నుండి ఎన్ని దాకా చెప్పేది ఒకటే, వీటికి చిన్న చితక misprints or weaving defects రావచ్చు, వస్తాయి అనే తీసుకోండి. మళ్ళీ తర్వాత మీరు డిఫెక్ట్ వచ్చిందంటే నేనేం చేయలేను, no any return, no any exchange. తర్వాత మీరు ఏం గొడవ చేసినా నేనేం చేయలేను. అందుకే వీడియోలో నేను క్లారిటీ ఇస్తున్నాను, ఎందుకంటే ప్రతి కస్టమర్కి నేను చెప్పలేను కాబట్టి వీడియోలో చెప్తున్నాను.
చూసారు కదండి ఈ రోజు మన కలెక్షన్. నిన్నటి రోజున ఫోర్ డబల్ నైన్ కి ఎనీ టూ సారీస్ పెట్టాము. ఈ రోజు ఫైవ్ ఫిఫ్టీ సిక్స్ హండ్రెడ్ వరకు ఉన్నటువంటి చాలా మంచి ఫాన్సీ సారీస్ అన్ని కూడా జస్ట్ త్రీ డబల్ నైన్ గా పెట్టేశాం అనమాట. జస్ట్ ఈ రోజు రాత్రి వరకే ఈ ఆఫర్ అయితే ఉంటుంది. సండే రోజున మీకు షాప్ ఓపెన్ లోనే ఉంటుంది. అండ్ ఏ రోజుకి ఆ రోజు రెండు వందల వీడియో వరకు నెంబర్ డిజిట్ మారేంత వరకు టూ not one వరకు మీకు వచ్చేసరికి ఈ ఫైవ్ ఈ థర్టీన్ ఫోర్టీన్ వీడియోస్ అన్ని కూడా మీకు ఏదో ఒక ఆఫరే ఉంటుందండి. ఇదైతే గమనించండి. ఈ డిజిట్స్ మారేటప్పుడు మాత్రం మన అభయాంజనేయ నుంచి వచ్చే ఏ వీడియోని మీరైతే మిస్ చేసుకోవద్దండి. అండ్ షాప్ అడ్రస్ వచ్చేసరికి Guntur Vaishnavi wholesale cloth market and shop number తొమ్మిది ఏ బ్లాక్ లో షాప్ అయితే ఉంటుంది. ఎనీ తొమ్మిది సారీస్ పైన మీరు ఎంత ఆర్డర్ ప్లేస్ చేసినా అది ఏ ఊరైనా ఫ్రీ ట్రాన్స్పోర్ట్ అయితే ఇస్తాము. ఇదైతే మర్చిపోవద్దండి. So next one eighty nine కదండి ఇది.
ఇది వన్ ఎయిటీ నైన్ అండి. Next one nine zero.
so next నూట తొంభై నూట తొంభైలోకి అయితే మనం వెళ్ళిపోతున్నాము. అండ్ ఆ వీడియోతో వన్ నైన్టీ వీడియోతో మీ ముందుకైతే వస్తాము. అంతవరకు బై ఫ్రెండ్స్.